ఎరా స్వతంత్రించి పెళ్లి చేసుకున్నాం స్వతంత్రంగా బ్రతకచ్చనే గర్వంతో మర్యాద మన్నలల్ని మరిచిపోయారట్రా కొత్త దంపతులు పెద్దవాళ్లకు నమస్కారం చేయక్కర్లే అమ్మాయి బస్తీ పిల్ల ఏం తెలియదు నీకు బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా అంట పార్వతీ పరమేశ్వరులాగా చిరంజీవులై చిరంజీవులు కనుక్కుంటూ చిరకాలం వర్ధిల్లండి ఇలా ఆయన పొంది విషయం ఉన్నట్టుండి ఇలా వచ్చావా ఏం లేదు మావయ్య ఒకసారి చూసి అని మన బడవాడు ఎంత పని చేశాడో చూసావా తెలుసు మావయ్య పట్టాభిరామయ్య ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది రెండో అమ్మాయిని మన మనోహరికి చేసుకుంటానని చెప్పి ఏదో సర్దుబాటు చేసి చెప్పొచ్చాను లోకం తీరే అంత నాయనా ఇద్దరూ ఒక తండ్రి బిడ్డలే అయినా వాడికి ఆస్తి ఉంది గనక అందరూ వాడికి పిల్లనిస్తామంటారు అప్పుడు వేడికి అయ్యే పెళ్లిని కూడా చెడగొడతాను అవును మామయ్య ఇదంతా నేను చేసిన బాబు శంకరం నా కొడుకేనని చెప్పగలిగితే ఒక్క మాట చెప్పగలిగితే ఇలా జరిగేదా వాడు వాడి భార్య ఇలా అవమానాలు పాలయ్యేవాళ్ళు ఆ పసి మనసులు ఎంత బాధపడ్డాయో ఏం చెయ్యగ నేను బ్రతికుండి నా బిడ్డకు వాడిని ఒక్క విషయం అయినా ఇప్పుడు పోయిందేముంది శంకరాన్ని పిలిచి నిజం చెప్పేస్తాను నేను ఈ స్థితిలో వాడి ముఖం చూడలేదు ఇన్ని జరిగిన తర్వాత వాడు నన్ను క్షమించలేడు పైగా అసహించుకుంటాడు నీకు తెలవదులే నువ్వు ఊరుకో మావయ్య శంకరా ఏమిడు తయ అమ్మాయి నువ్వు ఇలా రాండి విశ్వం మావయ్య నా మాట విను మావయ్య నువ్వు చేసే బాబు ప్రాబు వాళ్ళని ఆశీర్వదించ రండి బాబు రండి నమస్కారం చేయండి లేవు కలకాలం సుఖ సంతోషాలతో వర్దిల్లండి నాయన బాబు ఇది తీసుకో తీసుకోను ఆయన వీరే మీ నాన్నగారి స్నేహితులు మీ చదువు కోసం నీకు ఎంతో సహాయం చేశారా తీసుకో బాబు తీసుకో నాన్నగారి ఆచూక్యమని తెలిసిందా లేదు బాబు దేశాలు తిరుగుతూ ఎక్కడో రాలిపోయి ఉంటాడు ఏమైనా మీ నాన్న నీకు చనిపోయిన వాడి కింద లెక్క ఊరుకో బాబు శంకరం ఏమిటిదంతా ఇదైనా మర్యాద వారిని కదలించి నీళ్ళు పట్టిస్తావా వెళ్ళండి లోపలికి వస్తుంది మంచిది కానీ వీళ్ళని అప్పుడప్పుడు కంట కనిపెడుతూ ఉంటుంది అది కూడా నాకు చెప్పాల మా వ్యాపారం పరమైన కాశ్మీర్ వెళ్తున్నాను రాగానే వచ్చి వివరంగా మీతో మాట్లాడతారు ఈ పిల్లలను ఒక్క తమాషా పడేస్తుందని వెళ్ళొస్తారు మా నువ్వు చక్కగా ఏమన్నావా తాతయ్య మనం దేవాలయానికి పెట్టరా మనం మా తాతయ్య మనవరానికి వంట కింద తీరిస్తాడనుకున్నా చాలా దూరం వచ్చిందే మాత్రం ఛాన్స్ ఇస్తే తగ్నే శుభం అన్ని వచ్చేసినాకన్నా అన్నారు మా తాతయ్య అంటే ఏమనుకున్నావు ఏమిటమ్మా ఆ మాటలు పెద్ద చిన్న లేకుండా అదే తాతయ్య నేను చెప్తున్నాను అప్పుడు అలా అన్నాను ఇప్పుడు తెప్పించేశాను మంత్ వాటిని చూస్తూ కిందనే పట్టుకోండి మంత్ బయలు పదాడు సంతోషం పెట్టుకున్నా